అది మనందరికీ కూడా లాభాన్ని చేకూర్చాలని ఆ ఆచార్య గురు పరంపర అందరినీ కూడా ప్రార్థిస్తూ, అలాగే ఆ దేవదేవుణ్ణి మనము యాచిస్తూ మనమనందరినీ కూడా అనుగ్రహించాలని, ఆయన యొక్క కృపా వర్షం మన మీద ధారని మన మీద కురిపించాలని కోరుకుంటూ మనము ఈరోజు ఒక అథర్వణ వేదానికి చెందినటువంటి పిప్పలాది మహర్షి శాఖ, అంటే పిప్పలాద శాఖకు చెందినటువంటి విషయం ఏంటంటే ప్రశ్నోపనిషత్తు. ఇందులో పిప్పలాద మహర్షి అంటే ఈయన చాలా మహర్షులందరిపైకి చాలా గొప్ప ఋషి అనమాట. ఋషిని కూడా దాటినటువంటి స్థాయి మహర్షి అయిపోయారు. కనుక ఋషి అంటే ఏంటి? మనకు ఈ భగవద్ జ్ఞానం ఏదైతే ఉందో అందులో లోతైన విషయాలని ఆయన తెలుసుకున్నటువంటి ఆయన, అంటే తత్వజ్ఞానాన్ని బాగా అర్థం చేసుకొని గురువుల నుంచి విని అర్థం చేసుకొని ఆ తత్వాన్ని దర్శించిన వాడు అని ఇక్కడ చెప్తున్నారు. తత్వాన్ని, జ్ఞానాన్ని ఎలా దర్శిస్తాం మనము? అవునా కదండి? ఇప్పుడు గాలి ఉంది, గాలిని మనం చూడగలుగుతామా? చూడలేము. కానీ గాలిని అనుభవిస్తామా?
మనసు ద్వారా.
అలాగే ఆనందాన్ని చూడగలుగుతామా? చూడలేము. కానీ ఆనందాన్ని అనుభవిస్తాము. అలాగే భగవద్ జ్ఞానాన్నైనా భగవంతున్నైనా మనము ఈ చర్మచక్షులతో చూడలేము. కాబట్టి ఆ భగవంతుణ్ణి, ఆనందాన్ని, ఆ తత్వ దివ్య తేజస్సుని మనం అనుభవించగలము అని ఇక్కడ చెప్తున్నారు. అలాంటి లోతైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని కలిగినటువంటి వారే ఋషి అని అంటారు. అలాంటి ఋషులలో చాలా శ్రేష్ఠుడైన వాడు పిప్పలాద మహర్షి అని అంటారు. ఆయన ఇతని దగ్గరికి ఆరు మంది శిష్యులు వచ్చారట. వారు కూడా చక్కగా సాధన చేసుకుని తపస్సు చేసుకుని ఇంకా కూడా బ్రహ్మజ్ఞానాన్ని సముపార్జించాలి. బ్రహ్మజ్ఞానం అంటే ఏంటి, బ్రహ్మజ్ఞానాన్ని పొందాలి అని తపనతో ఈ పిప్పలాద మహర్షి దగ్గరికి వచ్చారట. అలా ఇలానే ఉంటారు ఆయన కూడా. పిప్పలాద మహర్షి దగ్గరికి వచ్చారట. అయ్యా మీరు మాకు తత్వజ్ఞానాన్ని బోధించండి అన్నారట. మరి ఎందుకు తత్వజ్ఞానం కావాలి? వీళ్ళు ఋషులు కదా, సాధన చేశారు కదా, తపస్సు చేశారు కదా, ఉపదేశాలు పొందారు కదా, అయినా కూడా బ్రహ్మజ్ఞానాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఏంది అంటే దీనికి ఒక చిన్న కథ. ఒకసారి నారద మహర్షి నారద మహర్షి సనత్ కుమారుడు దగ్గరికి వెళ్ళారట. సనత్ కుమారుడు ఎవరు? బ్రహ్మ దేవుడి యొక్క పుత్రులు, బ్రహ్మ మానస పుత్రులు అంటారు వీళ్ళు.
మనసు
సనక, సనాతన, సనందన, సనత్, ఇలా నలుగురుండే వారిని సనత్ చతుష్కుమారులు అంటారని మనం ఇదివరకు తెలుసుకున్నాం.
సనత్ కుమార్
అందులో అగ్రగణ్యుడైనటువంటి సనత్ కుమారుడు ఆయన దగ్గరికి ఎవరు వచ్చారు?
పిప్పల
నారద మహర్షి వచ్చారట. నారద మహర్షి వచ్చి, ఓ ఓ ఋషివర్య, ఓ మహాత్మా, నాకు నేను చాలా విద్యలు చదివాను. ఎన్ని విద్యలు చదివానంటే నేను వేదాలు చదివాను, పురాణాలు చదివాను, ధర్మ నీతి తర్కశాస్త్రాలను చదివాను, బ్రహ్మసూత్రాలను చదివాను. అలాగే నాకు గంధర్వ విద్య వచ్చు, జ్యోతిష్యం వచ్చు, సాహిత్యము, కళలు, అలాగే మంత్రశాస్త్రంలో కూడా నాకు ప్రావీణ్యం ఉంది. ఇలా ఎన్నో రకాల చదువులు చదివేశాను. కానీ ఇన్ని చదువులు చదివినా, ఇంత జ్ఞానాన్ని తెలుసుకున్నా కూడా నా లోపల ఒక బాధ, తెలియని బాధ అనేది ఉండిపోయింది, ఏర్పడినది. ఆ శోకం నుంచి నేను ఎలా బయటకు రావాలో నాకు అర్థం కాలేదు. అందుకే నేను మీ దగ్గరికి వచ్చాను. ఓ మహాత్మా, నాకు ఈ నన్ను ఈ శోకం అనేటువంటి ఈ ఈ గొప్ప సంక్లిష్టం నుంచి, ఈ కష్టం నుంచి నన్ను బయటపడవేస్తారా అన్నారట. అప్పుడు సనా శరత్ కుమారుడు అన్నారట, అయ్యా నువ్వు చాలా విద్యలు చదివావన్నావు, చాలా విద్యలు నేర్చుకున్నానన్నావు, కానీ నువ్వు అన్నీ చదివిన విద్యలన్నింటినీ నన్ను ఒక్క మాటలో చెప్పమంటావా, ఒక్క పదంలో చెప్పమంటావా? మమైవాత్ మమైవాతత్ మమైవాతత్. నువ్వు చదివిన ఇన్ని విద్యలన్నీ కూడా అన్ ఒక పదంలో చేరిస్తే దాని పేరే మమైవాతత్. ఒక నాలుగు అక్షరాల్లో చెప్పేశాను. అంటే నువ్వు చదివిన విద్యలన్నీ కూడా శబ్ద రూపంలోనే ఉన్నాయి. నువ్వు చదివి ఎలా చదివావు? నువ్వు చదివానంటే చదివావు, వాటిని బాగా ప్రావీణ్యం పొందావు, బాగా నేర్చుకున్నావు.
వినట్లేదు.
కానీ దాని అర్థాన్ని
సార్ ఊరికి పోలే కదా,
పోవాలి రెడీ చేయమని.
కూర్చోండి పైన పైన సార్ రండి, సార్ రండి సార్.
హరే కృష్ణ హరే కృష్ణ. కనుక మీరు చదివినటువంటి చదువుల యొక్క అన్నింటినీ కూడా ఒక పదంలో పెడితే అది మమైవ తత్ అనే పదం వచ్చేసింది. దాని అర్థము మీరన్నీ శబ్ద రూపంలో చదివారే కానీ దాని యొక్క మర్మాన్ని అర్థవంతంగా మీరు చదవలేదు. ఏ చదువైనా ఎలా చదవాలి? అర్థవంతంగా చదవాలి. అర్థం చేసుకుని చదివితేనే అది మన మనస్సుకి చేరుతుంది. కనుక శబ్ద రూపంలో విన్నావే తప్ప అర్థ రూపంలో నువ్వు వినలేదు కాబట్టి నీకు ఇంకా నీ మనస్సులో లోటు, శోకం అనేది మిగిలిపోయింది అన్నారు. ఎవరన్నారు? ఎవరన్నారు? సనత్ కుమారుడు అన్నారు. అప్పుడు అయితే నాకు ఏ విద్యను మీరు ప్రబోధిస్తే, ఎలాంటి బ్రహ్మ విద్యని మీరు ఆ తత్వజ్ఞానాన్ని నాకు నేర్పితే ఆ శోకాన్ని పోతుందో అలాంటి విద్యను నాకు నేర్పించండి అన్నాడు. మరి ఆ విద్య పేరే భూమ విద్య, భౌమ విద్య, బ్రహ్మ తారక విద్య, బ్రహ్మ విద్య, ఆత్మ విజ్ఞ, ఆత్మ విద్య. ఇది నీవు అభ్యసిస్తే నీ శోకం మొత్తం వెళ్ళిపోతుంది అని చెప్పారట. అవునా, నాకైతే వెంటనే నాకు అలాంటి విద్య నాకు నేర్పించండి, నాకు చాలా ఆతృతగా ఉంది, నేను ఈ శోకాన్ని భరించలేను, నాకు మనసులో శాంతి లేదు, సంతృప్తి లేదు. మనం కూడా అంతే కదండి, ఈ లోకంలో ఎన్నో చదువులు చదువుతాము, ఎన్నో పనులు చేస్తాము, ఎంతో సంపాదిస్తాము, అయినా కూడా మన మనసులో ఏముంటుంది? మన మనసులో ఏమైనా తాపత్రయం తగ్గుతుందా? ఇది పోయిన తర్వాత ఈ కారు పోయిన తర్వాత ఇంకొక కారు, ఈ ఇల్లు పోయిన తర్వాత ఇంకొక ఇల్లు, ఈ మనిషి పోయిన తర్వాత ఇంకొక మనిషి, ఇలా అనుకుంటూ అంటే మనం చదివాము చదువులు. ప్రహ్లాదుడు ఏం చెప్పాడు? అయ్యా నువ్వేం చదివావు అని అడిగితే వాళ్ళ తండ్రి ఏం చెప్పాడు? అయ్యా నేను సకల శాస్త్రాలన్నీ చదివాను. ఎలా చదివాను? చదువులలోని మర్మమెల్లనూ చదివి తిని తండ్రి అన్నాడు. చదువులలో ఏం చేయాలి? దాని యొక్క సారాంశాన్ని మనం అర్థం చేసుకుంటేనే ఆ విద్యకు సంపూర్ణత, దానికి ఫలం అనేది సిద్ధిస్తుంది అని ప్రహ్లాదుడు చెప్పారు. మరి ప్రహ్లాదుడైనటువంటి యొక్క గురువు అయినటువంటి నారదుడు మాత్రం ఇంకా బ్రహ్మజ్ఞానాన్ని ఆ స్థాయిలో పొందలేకపోయాడు. అందుకు ఆయన గురువుని ఆశ్రయించాడు. కనుక మనకి తత్వజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలంటే ఎవరు కావాలి? ఆ తత్వాన్ని
బోధించేవాడు కావాలి.
అర్థం చేసుకొని, విని అర్థం చేసుకొని దాన్ని ఆచరించినటువంటి ఒక ప్రామాణికమైనటువంటి గురువుని మనం ఆశ్రయించి అతనికి శుశ్రూష చేసుకొని ఎప్పుడైతే ఆయన శరణు పొందుతామో అప్పుడే ఆయన మనకు కావాల్సినటువంటి ఆ భౌమ విద్య, భూమ విద్యని మనకు అనుగ్రహిస్తారు. అప్పుడు మనం ఈ మృత్యు సంసార సాగరం నుంచి, ఈ కష్టాల నుంచి మనము బయటపడతాము అన్నారట. ఒక జిజ్ఞాస, ఒక చాలా ఒక ఒకతనికి చాలా ఆతృతట, అయ్యా బ్రహ్మజ్ఞానాన్ని నేను ఎలా సంపాదించాలి? ఇప్పుడు ఈ పిప్పలాద మహర్షి దగ్గరికి ఈ ఆరు మంది ఋషులు వచ్చారు, మాకు తత్వజ్ఞానాన్ని బోధించండి అని ఒక కథ నడుస్తుంది. ఇంకో పక్క నారదుడు, సనాతనుడు ఆయన కథ నడుస్తుంది. ఇంకొక వైపు ఒక జిజ్ఞాసుడు ఉన్నాడట. అయ్యా నేను తత్వజ్ఞానాన్ని తెలుసుకోవాలి, దీనికి ఏం చేయాలంటే మా పెద్దలందరూ చెప్పారు, ఒక మంచి గురువుని మనం ఎన్నుకోవాలి. ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఏం చేయాలి? కొంతకాలము ఆయనకు సేవ చేసుకోవాలి. ఎందుకు సేవ చేయాలి? మన మనస్సుని శుద్ధి చేసుకోవడం కోసము. మన మనస్సు ఎన్నో అల్లకల్లోలంగా ఉంటుంది. ఆ మనస్సునంతా ఒక ఏకాగ్రత దగ్గర అచంచలంగా, అంటే కదలని స్థితి చెప్పారు కదా, అంటే మనసు పరిపరి విధాలు పరిగెత్తా వెళ్ళిపోతుంటుంది. గురువు దగ్గరికి వెళ్ళి గురువు తీరా చెప్పేటప్పుడు మన మనసు ఎక్కడుంటుంది? ఇప్పుడు వింటా ఉంటే ఎక్కడుంటుంది మన మనసు? మన ఇంట్లో ఉంటుంది, లేదా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర మన మనసు అక్కడ వదిలేసి వచ్చేసి ఉంటాం. కానీ ఆ మనస్సుని తెచ్చి ఇక్కడ గురువుగారు ఏం చెప్తున్నారో దాని మీద పెట్టాలంటే మనకేం కావాలి? సేవ కావాలి. ఆ సేవ చేస్తేనే ఏకాగ్రత వస్తుంది. సేవ ద్వారా మనసుని శుద్ధి చేసుకోవడం, ఇలా చేస్తేనే మనస్సు ఏకాగ్రతగా ఆ చెప్పే విధానం మీద, చెప్పే విషయం మీద నిలబడుతుంది. అలా నిలబడినప్పుడే ఆ జ్ఞానం అనేది మన చెవిలోకి పోయి చెవి ద్వారా మన హృదయంలోనికి నడిపిస్తుంది. ఆయన అలాగే వెళ్ళారట. వెళ్ళి, అయ్యా నేను మీ దగ్గర సేవ చేస్తాను ఒక సంవత్సరం పాటు, ఆ తర్వాత మీరు నాకు తత్వజ్ఞానాన్ని బోధించండి అని చక్కగా అడిగారట. అప్పుడు ఆ గురువు అన్నారట, ఇప్పటికే ఐదు మంది గురువులు, నేను ఐదు మంది గురువుల దగ్గరికి వెళ్ళాను, ఇప్పుడు మీరు నలుగురు గురువుల దగ్గరికి వెళ్ళాను, మీరు ఐదవ గురువు. ప్రతి ఒక్క గురువు నాకేం చెప్పారు తెలుసా? అయ్యా మేము సర్వసంగ పరిత్యాగులము, మీరు మా దగ్గరికి రావాలంటే లేదా నేను ఈ బ్రహ్మజ్ఞానాన్ని చెప్పాలంటే మీరు కుటుంబాన్ని అన్నీ వదిలేయాలి అని చెప్పారట. ఈ సంసారాన్ని వదిలేయాలి అని చెప్పారు. ఆయన ప్రతి చోట కోపం వచ్చేసిందట. ఇప్పుడు ఐదవ గురువు కూడా అలానే చెప్పారట. అయ్యా ఇదేంటి, నాకు ఇప్పుడు చాలా కోపం వచ్చేస్తుంది, నా మనసులో ఉండింది నేను చెప్పేస్తాను గురువుగారు, ప్రతి ఒక్కరూ కూడా సంసారాన్ని వదిలేయండి, పిల్లల్ని వదిలేయండి, మన యొక్క ఆస్తులు పాస్తులు అన్నీ వదిలేసి అడవులకి వెళ్ళిపోవాలా? మేమందరూ గృహస్థులం కాదా? ఎలా వెళ్ళిపోతామా? తల్లిదండ్రులని, భార్య పిల్లలని, ఈ సంసారాన్ని, ఇల్లుని అన్నీ వదిలి ఎలా అడవులకి వెళ్ళిపోవాలి? అలా వెళ్తేనే బ్రహ్మజ్ఞానం వస్తుందా? వేరే దారి లేదా? అది కదా మీరు చెప్పాలి అన్నారట. వెంటనే గురువుగారు చెప్పే లోపలే ఆయన కోపం వచ్చేసిందట. అప్పుడు గురువుగారు, ఇప్పుడు నేను చెప్తే మీరు వినే పరిస్థితులు లేరు, ఒక పరీక్ష పెట్టుకున్నాను.
ఆ పరీక్ష ఏంటంటే, నేను నీకు ఒక మాత్ర ఇస్తాను, ఒక మాత్ర ఇస్తాను, ఏమంటే ట్యాబ్లెట్, ఒక ట్యాబ్లెట్ని ఇస్తాను. నువ్వేం చేస్తావంటే మీ ఇంటికి వెళ్ళే ముందు ఈ ట్యాబ్లెట్ని జోబులో పెట్టుకొని ఇంటికి వెళ్ళి వెళ్ళగానే ఆ ట్యాబ్లెట్ని నోట్లో వేసేసుకుని, వేసుకున్న తర్వాత ఏమవుతుందో తెలుసా? వెంటనే నువ్వు చచ్చిన శవంలాగా పడిపోతావు. ఎప్పుడైతే పడిపోతావో నీ శరీరంలో ఏ చలనము ఉండదు. కాకపోతే చుట్టూ ఏం జరుగుతుంది అనేది నువ్వు చూస్తావు, వింటావు, అర్థం చేసుకుంటావు. అందరూ ఏమనుకుంటావు, నువ్వు శరీరాన్ని త్యాగం చేసేసావు అనుకుంటారు. కానీ నీలో ప్రాణం అలానే ఉంటుంది అని చెప్పారట. సరే గురువుగారు చెప్పారు, మేము పాటిస్తాము అని వెళ్ళాడట ఇంటికి. వెళ్ళగానే గడప ముందే మాత్ర వేసేసుకున్నాడట. ఇంకంత ఇంట్లో పోయి టపా అని పడిపోయాడట. పడిపోయి ఇంకా చంచలం లేదు, శరీరంలో వేడి లేదు, అలానే పడి ఉండిపోయారట. ఇంకా భార్య వచ్చింది, తట్టింది, పిల్లలు వచ్చారు, కదిపారు. ఎవ్వరు వచ్చినా ఆయన కదలలేదట. వెంటనే వైద్యుని పిలిపించారట. వైద్యుడు కూడా నాడి పట్టి చూశారట. పాపం ఎక్కువ టైం తీసుకుంటున్నామేమో.
ఏందమ్మా?
వైద్యుడు కూడా నాడి పట్టి చూస్తే, అయ్యా ఈయన ఎప్పుడో ఒక గంట ముందే ఆయన స్వర్గస్థులైపోయారు అని చెప్పారట వైద్యుడు కూడా. ఇంకా లాభం లేదు, భార్య, తల్లిదండ్రులు, పిల్లలు, బంధుమిత్రులు అందరూ వచ్చి బోరు బోరున ఏడుస్తున్నారట. ఎందుకు విలపిస్తారండి భార్య బిడ్డలందరూ కూడా, అయ్యో మా ఆధారమే పోయిందే, మేము ఇంకా ఎవరు ఎవరు మాకని మమ్మల్ని పోషిస్తారు అని ఓ అని ఏడుస్తున్నారట. ఏడుస్తుండగా ఏడుస్తుండగా ఈ ఇవన్నీ కలిపి ఈయన వింటున్నారు. శరీరంలో పడిపోయినా కూడా, శరీరాన్ని వదిలినట్లు ఉన్నా కూడా ఈయన అన్నీ చూస్తున్నారు, వింటున్నారు. ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు అన్నీ వింటున్నారట. ఇంతలో గురువర్యులు వచ్చేసారట వాళ్ళ ఇంటికి. వచ్చేసి వచ్చి రాగానే తల్లిదండ్రులు, భార్య, పిల్లలందరూ ఆయన పాదాల మీద పడిపోయారట. అయ్యా గురువర్య, మీ దగ్గరికి ఎంత మంచి శిష్యుడయ్యా, ఒక సంవత్సరం మీ దగ్గర సేవ చేశారు కదయ్యా, ఇప్పుడు ప్రాణాన్ని వదిలేసి మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయారే, మాకెవరయ్యా దిక్కు, మా ఎలాగైనా సరే మీ శిష్యుడికి ప్రాణదానం చేయండి, ప్రాణాన్ని మళ్ళీ తిరిగి ఇప్పించండి అని మొరపెట్టుకున్నారట. ఎవరిని ఎవరిని మొరపెట్టుకున్నారు?
గురువుని గురువుని
గురువుగారు. అప్పుడు ఆయన ఏం చేశారు, సరే మీరు అనేది ఏంటి, ఆయనకు నేను ప్రాణాన్ని పోయాలి, సరే బాగుంది, నాకున్నటువంటి శక్తితో ఆయన ప్రాణాన్ని పోస్తాను, కానీ ప్రకృతి నియమం ఏంటి, పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు పుట్టుక తప్పదు. ఇది కదా ప్రకృతి నియమము, భగవంతుని నియమము. ఈ నియమాన్ని నేను ఎలా మారుస్తాను, మార్చకూడదు కదా, అది అపరాధం కదా. సరే ఒక పని చేస్తాను, ఈయన ప్రాణం పైకి పోవాలి, అలా పోకూడదంటే మీలో ఎవరైనా సరే ప్రాణాన్ని ఇస్తే ఈ ప్రాణాన్ని ఇలా పెట్టి ఆ ప్రాణాన్ని పైకి పంపిస్తాను. అంటే ఈ ప్రాణం బదులు మీరెవరైనా తల్లి, తండ్రి, పిల్లలు, భార్య, మిత్రులు, బంధువులు ఎవరైనా సరే ప్రాణాన్ని ఇస్తే ఈ ప్రాణానికి బదులు ఈ ప్రాణాన్ని ఇచ్చిన ప్రాణాన్ని పైకి పంపిస్తాను, మీ మీ యొక్క ఆ బంధు మీ యొక్క అంటే ఇప్పుడు ఎవరైతే శరీరాన్ని వదిలారో ఆయన్ని నేను బతికిస్తాను అన్నారట నా సామర్థ్యంతో. ఇప్పుడు మొదలైంది అలజడి. ఎవరి వాళ్ళు ఇప్పుడు ప్రాణాన్ని అందరి వైపు చూశారట. మొట్టమొదటిగా తల్లి వైపు చూశారట గురువర్యులు. అమ్మా, నీవు ఈయనని కన్న తల్లి, నీ ప్రాణాన్ని ఆయనకి పోస్తావా అని అడిగాడట. అప్పుడు తల్లి అందట, నాకు నాకు ఉండేటువంటి పుత్రుల్లో ఈయనంటే నాకు చాలా ప్రేమ, కాకపోతే ఈయన కోసం మిగతా పిల్లల్ని నేను అనాథలు చేస్తానా? మిగతా పిల్లలు కూడా నా మీద ఆధారపడి ఉన్నారు కదా, వాళ్ళ సంగతి ఏంటి? ఇలా నేను వదిలేయడం నా బాధ్యతనా? నా బాధ్యత కాదు కదా. ఒక పిల్లవాడు పోయినా మిగిలిన పిల్లవాడిని నేను కాపాడుకోయే బాధ్యత తల్లిగా నాకు ఉంది కదా, కాబట్టి నేను ఎలా ఇస్తా ప్రాణము అన్నదట. శభాష్ అన్నాడట గురువు. చూడండి, ఇప్పుడు ఎవరిస్తారండి ఇక్కడ ప్రాణం? ఎవరిస్తారు? సరే అని భార్యను పిలిపించారట. అమ్మ, నీవు స్వయంగా అర్ధాంగివి కదా, నీవైనా ప్రాణం ఇవ్వచ్చు కదా అన్నారట. నాకు చాలా ఇష్టము ఈయనంటే మహాప్రాణం, కాకపోతే నా పిల్లలు అనాథలైపోతారే, నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఆయన ఎలా వెళ్ళిపోయారు, నేను వెళ్ళిపోతే దిక్కులేని పక్షులు అయిపోతారు, ఇప్పుడు ఎలా? కాబట్టి నేను నా ప్రాణాన్ని ఇవ్వలేను. శభాష్ అన్నాడట మళ్ళీ గురువుగారి. మరి సరే, ఇంకా నెక్స్ట్ ఎవరిని పిలిపించారు? బంధుమిత్రులందరినీ కూడా అడిగారట. వాళ్ళు కూడా ఏదో ఒక కారణం చెప్పేశారట. ఇంతలో ఈ మరణించిందో అన్నట్లు ఉన్నటువంటి వ్యక్తి యొక్క మాత్ర యొక్క ప్రభావం తగ్గిపోయి తిరిగి ప్రాణాన్ని స్వీకరించాడట. వచ్చి వెంటనే లేసేసి, ఓ గురువర్య, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేను పొరపాటుగా మాట్లాడినాను. ఈ తల్లిదండ్రులు, భార్య, పిల్లలు, బంధుమిత్రులు ఎవ్వరూ లేరు, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు ఉంటున్నారు. నాకు ప్రాణం ఇవ్వమంటే ఎవరు ముందరికి రాలేదు. చూసారా, వీళ్ళ కోసం నేను ఎంత కష్టపడుతున్నానే, ఎంత శ్రమిస్తున్నానే, నా జీవితాన్ని ధారపోస్తున్నానే, ఒక్కరన్నా ముందుకు వస్తున్నారా? కాబట్టి నాకు వద్దు గురువయ్య, మీరు నాకు ఉపదేశం చేసేయండి, మనం అడవుల్లోకి వెళ్ళిపోదాం, చక్కగా తపస్సు చేసుకుందాము అని చెప్పేశారట. పదండి పోదాం, పదండి పోదాం అన్నారట. ఇంతలో గురువుగారు వచ్చి, నువ్వు ఇదివరకే తప్పుగా చెప్పావు, ఇప్పుడు ఇంకో తప్పు అంశాన్ని మాట్లాడుతున్నావు. అవునా కదా, తల్లిదండ్రులు మనకు దేవుడు ఇచ్చినటువంటి వరం, వారి బాధ్యతను వారు చేస్తున్నారు. భార్య బాధ్యత భార్య చేస్తుంది, బంధుమిత్రుల బాధ్యతలు వాళ్ళు చేస్తున్నారు. వారెవరయ్యా నీకు శరీరాన్ని ప్రాణాన్ని ఇవ్వడానికి వాళ్ళకేం అర్హత ఉంది? దేవుడు ఎందుకు ఇచ్చాడు ఈ ప్రాణాన్ని? ఎందుకు ఇచ్చాడు ఈ ప్రాణాన్ని, ఈ శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు దేవుడు? మనం ఆధ్యాత్మిక పురోగతిని సాధించడానికి. అంటే ముందు జన్మల్లో ఎన్నో పాపపుణ్య కర్మలు చేశామే, వాటన్నిటినీ అనుభవించడానికి కదా ఈ జన్మ ఇచ్చాడు దేవుడు. ఈ జన్మలో అయినా సరే మంచి సత్కర్మలు, మంచి పనులు చేసి భగవద్ధామాన్ని పొందేటటువంటి అవకాశం కదా ఇచ్చారు. ప్రాణాన్ని ఎవరూ ఇవ్వకూడదట. వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాణం అనేది వారే సత్కర్మలు చేయడానికే ఉపయోగించాలి తప్ప ఇలా ప్రాణదానం అనేది చేయడానికి అర్హత లేదు. కనుక వారు మంచిగానే ఉన్నారు, కానీ నీలోనే పొరపాటు ఉంది. ఎందుకంటే నీకు నీ తల్లిదండ్రుల పట్ల, భార్యా పిల్లల పట్ల ఉండేది ప్రీతి కాదు, వ్యామోహము.
ఆ వ్యామోహమే నిన్ను ఇలా మాట్లాడింపచేస్తుంది, నిన్ను ఈ శోకానికి గురి చేస్తుంది. తల్లిదండ్రులు అంటే ఎవరు? భగవంతుడు స్వయంగా అనుగ్రహించారే. అలాంటి తల్లిదండ్రులను నువ్వు చూడాలి. తల తల్లిదండ్రులు ఏ భావంతో చూడాలి? భగవంతుని యొక్క అనుగ్రహంగా చూడాలి. మరి భార్యను ఎలా చూడాలి? భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదంగా చూడాలి.
రెండు ఫోటోలు పంపిరా? ఫోటోలు, రెండు ఫోటోలు తీయండి.
భార్యను ఎలా చూస్తున్నామండి మనం ఇప్పుడు? సరే, భార్యను ఎలా చూస్తున్నాం మనము? అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? పెళ్ళి ఎందుకు చేస్తారు? ఒక ఒక వ్యక్తి భార్యను ఎందుకు తెచ్చుకోవాలి? దాని యొక్క మర్మం ఏంటి? అర్థం ఏంటి? పురుషార్థములలో నీవు నాకు తోడు ఉండి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో సత్కర్మలు చేయడంలో సంపూర్ణతను సాధించడానికి నాకు భార్య అవసరము అనే అని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మనం ఎందుకు వివాహం చేసుకుంటామండి? ఆ ఇంద్రియ భోగాలు చేయడానికి, అన్ని సుఖాలు అనుభవించడానికి కాదండి. శాస్త్రం చెప్తున్నది భగవంతుడు భార్యను ఎందుకు ఇస్తాడంటే ప్రసాదంగా ఇస్తాడు మనకు. కనుక భార్యను ఎలా మనం చూడాలి? గొప్ప భగవత్ ప్రసాదంగా తీసుకుని సంపూర్ణతను సాధించడానికి ఆమె మీద ఈ ఇలా మంచి పనులు చేయడంలో ఆమె మీద ప్రీతి ఉండాలే తప్ప వ్యామోహం ఉండకూడదు అని చెప్పారట. అలాగే భార్య బిడ్డలు కూడా అలానే, అవునా కదండి? తల్లిదండ్రులు, బిడ్డలు, అలాగే బంధుమిత్రుల్ని కూడా మనం ఎలా చూడాలి? ఎలా చూడాలి? భగవత్ ప్రసాదంగా చూడాలి. అలా ప్రతి వస్తువును, ప్రతి మనిషిని, ప్రతి విషయాన్ని కూడా ఇది భగవత్ స్వరూపము అని ఎవరైతే అర్థం చేసుకుంటారో అప్పుడు వస్తువుల పట్ల ఎటువంటి వ్యామోహము ఉండదు. కనుక మనుషుల పట్లైనా, విషయాల పట్లైనా, వస్తువుల పట్లైనా మనకి ఎలాంటి భావన ఉండాలి?
భగవత్
భగవత్ పరమాత్మ భావన. ప్రతి వస్తువు, విషయము, మనిషి కూడా మనకు భగవంతుడు అనుగ్రహించినటువంటి ప్రసాదంగా ఎవరైతే భావించి అర్థం చేసుకుంటారో వారికి వస్తువుల పట్ల వ్యామోహము ఉండదు, విషయాల పట్ల వ్యామోహం ఉండదు. ప్రతి వస్తువు, ప్రతి మనిషి కూడా పరమాత్మ స్వరూపమే. మమైవాంస జీవలోకే జీవభూత సనాతన. ప్రతి ఒక్కరిలో కూడా ఉండేది పరమాత్మే కదా. నీది అని ఎలా అనుకుంటావు? నాది నాది అని అనుకు నేను నాది అనుకుంటున్నావే, ఇదే అజ్ఞానము. ఎప్పుడైతే నీవు ఆ ప్రీతిగా భావిస్తావో, వ్యామోహంగా భావించావో, అప్పుడు నీకు ఈ మనుషుల పట్ల వ్యామోహం తొలగిపోయి భగవంతుడు లేదా గురువు చెప్పినటువంటి జ్ఞానం అనేది మనసులోకి ఎక్కుతుంది. అలా లేకపోతే ఎంతసేపు మనుషుల పట్ల, వస్తువుల పట్ల, విషయాల పట్ల వ్యామోహాన్ని పెంచుకొని పెంచుకొని కష్టపడి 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 ఏం సాధిస్తున్నాం లాస్ట్లో? చివరిలో అంత్యకాలేచ మామ్యేవ స్మరన్ముక్త కలేవరం అని అయిపోతుంది అనమాట.
దుఃఖం.
చివరి దశలో ఏం చేస్తాము? ఒకతను ఎవరో ఈ మధ్య కాలాన్ని చేస్తున్నారట. చనిపోయే ముందు ఆయన ఎంతసేపు అయ్యో నా భార్యకు నేను డబ్బులు ఎత్తిపెట్టానే, ఒక బంగారు చైన్ చేయించలేకపోయాను, ఇప్పుడు ఏం చేసేది, కొడుకు ఎలా చెప్పాలి, కొడుకు చెప్పాననుకో కొడుకు తీసుకుని వెళ్ళిపోతాడు, నా భార్యకి బంగారు చైన్ ఎలా చేయించాలి, నేను ఉన్నప్పుడు చేయించకపోతేనే ఇప్పుడు ఎలా ఎలా అని దాన్నే ధ్యానం చేస్తున్నారు. అంత్యకాలంలో ఏం ధ్యానం చేస్తున్నారు? నా భార్యకి మేమన్నాం, అయ్యా ఆయన చేత భగవత్ నామస్మరణ చేయించండి, లేదా ఆయన చెప్పలేకపోయారనుకోండి ఇలా టేప్ రికార్డర్ అయినా పెట్టండి, మొబైల్ అయినా ఆయన దగ్గర పెట్టండి, ఏదో ఒక దేవుడి యొక్క నామాన్ని వినిపించేలాగా చేయండి. అలా అనుకుంటే ఏమవుతుంది, మళ్ళీ అలాంటి శరీరాన్నే గ్రహిస్తారు. కనుక ఇప్పుడు మనకు బ్రహ్మజ్ఞానం ఎప్పుడు అవుతుంది అంటే ఈ మనసులో ఈ అజ్ఞానం, నేను, నాది, నావారు, ఎంత నాకే కావాలి, మొత్తం ఇదంతా నాదే, నేను ఎప్పటికీ శాశ్వతంగా ఉండిపోతాను, దేనికి కష్టపడుతున్నాను అనేటువంటి ఆ జ్ఞానాన్ని తెలుసుకోకుండా ఉంటే మళ్ళీ కూడా జన్మ అనేది తప్పదు. కాబట్టి బ్రహ్మజ్ఞానాన్ని ఎంత బోధించినా మనసు ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఆ వస్తువుల పట్ల, మనుషుల పట్ల ఆకర్షణ వెళ్ళిపోతుంది అని ఈ కథని ఎవరు చెప్తున్నారు? మనము ఈ పిప్పలాది మహర్షి ద్వారా ఈ ఋషులు సుకేశుడు, సత్యకాముడు, గార్గ్యుడు, కౌశల్యుడు, భార్గవుడు, కబంధి ఇలాంటి ఆరు మంది మహర్షులు ఇలా తత్వజ్ఞానం కోసం వెళ్తున్నారే. సాధన చేసిన ఋషులే ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తున్న ఋషులకు తెలియదండి, అయ్యో మనకు వస్తువులు కావాలి, ఐశ్వర్యం కావాలి, ధనం కావాలి, మనుషులు కావాలని వాళ్ళకి తెలియదా? తెలిసినా వారు ఎందుకు వాటిని వాటి మీద వ్యామోహాన్ని పెంచుకోలేదు? ఎందుకు పెంచుకోలేదు? అవి అశాశ్వతము. అలా అని మన ధనం వద్దా, ఐశ్వర్యం వద్దా, మనుషులు వద్దా అని కాదు, వాటి మీద వ్యామోహాన్ని పెంచుకోకూడదు. చాలామంది అంటుంటారండి, నా ఇంట్లోనే నేను మరణిస్తాను, నేను ఎక్కడ మరణించను, నా ఇంట్లోనే నా ప్రాణం వెళ్ళిపోవాలి అలా అనుకున్నట్లు జరుగుతుందా అండి? ఇల్లు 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 అని ధ్యానం చేస్తూ ఎలా పుడతారు నెక్స్ట్ జన్మలో? ఏ చీమలను ఏ ఈగలను ఆ ఇంటిని అతుక్కుంటూ పుడతారు. కనుక అంత్యకాలే చ మాం ఏవ స్మరన్ ముక్తా కలేవరం యః ప్రయతి సమద్భావం నాతి వ్యాస్తస్త సంశయ. ఎవడైతే వస్తువులని, విషయాలని, మనుషులను జరిగిందంతా తలుచుకుంటాడో చివరి క్షణంలో అలాంటి జన్మే వస్తుంది. కానీ ఎవరైతే నా నామస్మరణ చేస్తారో వారిని నా దగ్గరికి తీసుకుంటాను, వారికి దివ్య శరీరాన్ని ప్రసాదిస్తానని శ్రీమద్ భగవద్గీతలో భగవంతుడే స్వయంగా చెప్తున్నారు. కనుక మనం వస్తువుల పట్ల, వ్యక్తుల పట్ల ఎలాంటి భావన పెట్టుకోవాలి? ప్రీతిని, ఇష్టాన్ని పెట్టుకోవాలి. కానీ అది లేకపోతే నేను బతకలేను అనే భావాన్ని పెట్టుకోకూడదు. పెట్టుకున్నా ఏమవుతుందండి? ఈ వస్తువు నేను పట్టుకుంటాను ఇలా, ఎంతసేపు పట్టుకుంటాను ఇలా, ఎంతసేపు పట్టుకోగలను మీరు చెప్పాలి. ఈ వస్తువుని, ఈ పెన్నుని నేను ఎంతసేపు పట్టుకుంటాను?
ఎంతసేపు?
ఎంతసేపు?
ఎంతసేపు
గంట, రెండు గంటలు, ఒక రోజు, రెండు రోజులు మళ్ళీ పట్టుకుంటానా? మరి నీరు కొన్ని తీసుకుంటాను, ఎంతసేపు పట్టుకుంటాను?
వదిలే.
అలాగే భార్యని గట్టిగా పట్టుకుంటాను, ఎంతసేపు పట్టుకుంటాను? పిల్లల్ని గట్టిగా పట్టుకుంటాను, ఎంతసేపు పట్టుకుంటాను? ఇల్లుని గట్టిగా పట్టేసుకుంటాను, నా బంగారాన్ని గట్టిగా పట్టేసుకుంటాను, ఎంతకాలం, ఎంతసేపు కాదు. కనుక వస్తువుల పట్లైనా మనుషుల పట్లైనా మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ కూడా భగవంతుని యొక్క స్వరూపమే తప్ప నాది కాదు. మరి నాది అనేది ఏదయ్యా? మీరు మరి ప్రశ్న అడగచ్చు, అమ్మ మీరేమో ఈ ఐశ్వర్యాల పట్ల పెట్టుకోవద్దు, నాది కాదు, అశాశ్వతం. మరి నేను ఎవరో ఒకరి పక్క పెట్టుకోవాలి కదా, ఎవరో ఒకరు నాకు కావాలి కదా అనే ప్రశ్న మనకి రావచ్చు, అవునా కదా? మనకి ప్రశ్న వస్తేనే జ్ఞానం అర్థమైనట్లు, అవునా కదా? నీ గురువు దగ్గరికి వెళ్ళి చెప్పి చెప్తే వినడం కాదు, మన సందేహాల్ని కూడా బయట పెట్టాలి అని శాస్త్రం చెబుతుంది. మీ సందేహాలు అడగాలి మమ్మల్ని. మీరేమో డబ్బులు వద్దంటారు, మేము ఎవ్వరూ కూడా అన్నీ వదిలేసి అడవులకు వెళ్ళిపోమని చెప్పలేదు. ఇంట్లో ఉన్న డబ్బులున్నా ఐశ్వర్యం ఉన్నా కూడా వాటి పట్ల వ్యామోహాన్ని పెంచుకోవద్దనే చెప్తున్నాయి. కానీ శాస్త్రాలు అన్నింటినీ వదిలేసి అడవుల్లోకి పొమ్మని, సన్యాసాన్ని తీసుకోమని ఏ ఆశ్రమము కూడా చెప్పలేదు. కనుక ఇప్పుడు మనమందరం గృహస్థాశ్రమంలో ఉన్నాం కదా, ఇలానే చక్కగా జ్ఞానాన్ని వింటే సరిపోతుంది అని మనకు భగవంతుడే సహాయం చేస్తున్నాడు. కనుక గురువుల దగ్గరికి వచ్చేటప్పుడు మనం ఏం చేయాలి? మన సందేహాలన్నింటినీ కూడా పరిప్రశ్నైన సేవయా, మన దగ్గర ఉన్నటువంటి సందేహాలన్నింటినీ కూడా ఇలా శాస్త్రం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకొని మనల్ని మనం కాపాడుకోవడానికి ఈ శాస్త్రాలు, ఈ గురువులందరూ మన దగ్గర ఉన్నారు. కనుక మన చెవులు ఎప్పుడూ కూడా ఆ శుభప్రదమైనటువంటి విషయాలను వినుగాక, మన కళ్ళు ఎప్పుడు కూడా శుభప్రదమైనటువంటి విషయాలను చూడుగాక అని చెప్తున్నారు. అలాగే కీర్తిమంతుడైనటువంటి ఇంద్రుడు, ఇంద్రుడు మనకు సహాయం చేస్తున్నారు. అలాగే సర్వజ్ఞుడైనటువంటి సూర్యభగవాన్ ఉన్నాడు, మనల్ని ఆపదలో రక్షించేటటువంటి గరుత్మంతుడు ఉన్నారు, మన బ్రహ్మ తేజస్సును రక్షించేటటువంటి బృహస్పతి మన దగ్గర ఉన్నారు. వారందరినీ కూడా మనము రక్ష వాళ్ళని మనల్ని రక్షించమని కాపాడుకోవాలి. మొత్తంగా ఎలా చేయాలి, మన శరీరాన్ని ఎలా ఉపయోగించాలి అని మనకు ముకుందమాల స్తోత్రంలో కులశేఖర ఆళ్వార్ గారు రచించినటువంటి ఒక చిన్న పద్యంలో మనం ఏం చేయాలి అని సిం సింపుల్గా చెప్పేస్తూ ఉన్నారు. జివ్వే కీర్తయ కేశవం మురరిపోంచేతో భజ శ్రీధరం పాణి ద్వంద్వ సమర్చయాచ్యుత కథాస్త్రోత ద్వయత్వం శురు కృష్ణం లోకయ లోచన లోచన ద్వయ హరే గచ్చాంగి యుగ్మాలయం దిగ్రగ్రాణ ముకుంద పాద తులసి మూర్ధన్ నమాదోక్షజం. అయ్యా, మన శరీరాన్ని ఎలా ఉపయోగించాలట? కళ్ళు దేనికి ఉపయోగించాలట? ఈ కళ్ళని దేనికి ఉపయోగించాలట?
భగవంతుని మంచి దివ్య
భగవంతుని యొక్క దివ్య మంగళ రూపాన్ని చూడడానికి ఈ కళ్ళు ఉపయోగించాలే కానీ మనకు చెడు చేసేటువంటి దృశ్యాలని చూడకూడదట. మరి మన మనస్సుని దేనికి ఉపయోగించాలి? ఆ మురారి, మురారి అంటే తెలుసు కదండి, మురా అనే రాక్షసుని చంపినటువంటి ఆ కృష్ణ పరమాత్మని పూజించడానికి మనస్సును ఉపయోగించాలట. మరి చేతులు ఎందుకు ఉపయోగించాలి? చేతులు ఎందుకు ఉపయోగించాలి?
భగవంతుని
ఆ ప్రభువుని ఆరాధించడానికి ఉపయోగించాలట. మరి నాలుక దేనికి ఉపయోగించాలి? జివ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం. మన నాలుకని దేనికి ఉపయోగించాలట? ఆ కేశవుణ్ణి స్తుతించడానికి, కేశిని అనే రాక్షసుణ్ణి చంపినటువంటి ఆ కేశవుణ్ణి స్తుతించాలట. అంతేగాని తిట్టడం ఎలా అంటే అలా తిట్లు తిట్టడము, మనకు అనవసరమైన విషయాలు మాట్లాడడానికి నాలుకని రెండే విధాలుగా ఉపయోగించాలట. నాలుకని ఒకటి దేనికి ఉపయోగించాలి? భగవంతుని గురించి మాట్లాడాలి, మంచి విషయాల గురించి మాట్లాడాలి. ఇంకొకటి దేనికి ఉపయోగించాలి? మంచి ప్రసాదాన్ని తినడానికి మన నాలుకని ఉపయోగించాలి తప్ప ఇంకా దేనికి ఉపయోగించకూడదు అని ఇక్కడ చెప్తున్నారు. అలాగే ముక్కుని దేనికి ఉపయోగించాలట? జిగ్రగ్రాణ ముకుంద పాద తులసి మూర్ధన్ నమాదోక్షయం. ఆ భగవంతుడికి మనము అర్పించినటువంటి ఆ తులసీ దళం ఏదైతే ఉందో ఆ తులసిని మనము ఆ సువాసనని చూడడానికే ముక్కును ఉపయోగించాలట. మనం దేనికి ఉపయోగిస్తామండి ముక్కుని? అంటే దేని దేనికి ఉపయోగించాలో ఇక్కడ మనకు చెబుతూ ఉన్నాయి. మరి మరి పాదాలు దేనికి ఉపయోగించాలి? ఆలయానికి వెళ్ళడానికి, ఆలయం చుట్టూ పరిక్రమ చేయడానికి మన పాదాలను ఉపయోగించాలట. మన చెవులని ఆ అచ్యుతుణ్ణి, ఆ అచ్యుత భగవాని యొక్క విషయాలు వినడానికే ఉపయోగించాలట. ఇలా అలాగే మన తలని దేనికి ఉపయోగించాలట? భగవంతుని ముందర మనము సాష్టాంగ నమస్కారము, మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే పంచాంగ ప్రణామం చేసి అయ్యా నేను మీకు శరణాగతిని పొందుతున్నాను అని ఈ తలను ఉపయోగించాలట. ఇలా ప్రతి అవయవాన్ని కూడా భగవంతుని యొక్క సేవలో ఇలా ఉపయోగిస్తే వారు తప్పకుండా కులశేఖర ఆళ్వారు చెప్పినట్లు ముకుందమాల స్తోత్రంలో తప్పకుండా భగవత్ ప్రాప్తిని పొందుతారు అని పన్నెండు మంది ఆళ్వార్లో శ్రేష్ఠుడైనటువంటి కులశేఖర ఆళ్వారే ఇక్కడ చెప్తున్నారు. కనుక ఈ విధంగా మనము భక్తి భక్తిని మనము చేయాలని ఈ ఈరోజు ఈ ప్రశ్నోపనిషత్ రూపంగా మనకు భగవంతుడు సందేశం ఇస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చాలా సమయం తీసుకున్నాను గురు.